హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం అండి. నిన్న అప్లోడ్ చేసిన ఈ గేదెను గుంటూరు బ్రాడీపేట వాళ్ళు కొన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వద్ద సంవత్సరం పొడవునా డెలివరీకి రెడీగా ఉండే బఫెలోస్ మరియు డెలివరీ అయిన బఫెలోస్ చాలా రీజనబుల్గా లభిస్తాయండి. మీరు ఎవరైనా విజయవాడ, అవనిగడ్డ, కంకిపాడు, ఉయ్యూరు, తెనాలి, గుంటూరు, ఒంగోలు, ఈ ఖమ్మం ఈ ప్రాంతం వాళ్ళైతే ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చండి. చాలామంది ఫ్రెండ్స్ ఫోన్లు చేసి వీడియోలు పెట్టండి, ఫోటోలు పెట్టండి అని టైంపాస్ చేస్తున్నారండి. దయచేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చండి. అలాంటి ఎవరికి కూడా ఫోటోలు వీడియోలు పెట్టమండి. మీరు చూస్తున్న ఈ గేదెను బ్రాడీపేట వాళ్ళు, గుంటూరు బ్రాడీపేట వాళ్ళు 75,000కు కొన్నారు ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చండి, గేదె అనేది ఇంకొక వారం రోజులు డెలివరీ అవుతుందండి. దీనితో పాటు ఇంకొక గేదెను కూడా కొన్నారు ఫ్రెండ్స్. చూసుకో ఫ్రెండ్, ఇది రెండో గేదె ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేది కోరతాలండి. ఈ గేదెను 78,000కి కొన్నారు ఫ్రెండ్స్. ఈ రెండు గేదెల్ని గుంటూరు బ్రాడీపేట వాళ్ళు కొన్నారు ఫ్రెండ్స్. Thank you friends.